జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. Andhra Dasappa. నా పేరు నాగరాజ్, నేను ఒక దాసప్పని. నేను చేసే పని ఏమంటే ప్రతి చోట పూజలకు వెళ్తుంటాను. చనిపోయినప్పుడు కొన్ని కార్యాలకు నేను పోతాను, దినం చేసే కార్యక్రమాలకు పోతాను, శుభకార్యాలకు పోతాను, ప్రతి ఒక్క కార్యాలకి నేను హాజరవుతాను. ఇది నా వృత్తి ధర్మం. నాకు తెలిసిన విషయం ఏమంటే దీంట్లో చాలా మటుకు నేను చూసేది ఏజ్ అయిపోయిండే వాళ్ళ పరిస్థితి ముందా ముందుకి ఎలా ఉంటుంది, ఏమి అది ఏం జరిగింది అనే దానికోసం నాకు తెలిసినంత వరకు నేను మీకు తెలియచేసేకి ప్రయత్నం చేస్తాను. విషయం ఏమంటే చాలామంది కొన్ని పరిస్థితుల్లో వయసు అయిపోయిన తర్వాత వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు చాలా వస్తాయి. వాళ్ళు ఎలాగా వాళ్ళ జీవితాన్ని ముందా ముందుకి చాలా ఇబ్బందికరంగా చేసుకునే దానికోసం ముఖ్య కారణం ఏమంటే, ఫస్ట్ పాయింట్ ఇప్పుడు తీసుకోవాల్సిన విషయం ఏమంటే ఏజ్ అయిపోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లి తండ్రిని బిడ్లు పట్టించుకోకుండా ఉండటం, వాళ్ళతో పనేంటి అని అనుకోవటం, తర్వాత వాళ్ళ ఉద్యోగాల పరంగా వాళ్ళు వేరే చోట్ల ఉండాల్సి రావటం, తర్వాత పిల్లలు వేరే చోట చదువుకో చదువుకునే పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు వాళ్ళు కొన్ని విషయాలకి కొన్ని పట్టించుకోవడానికి వాళ్ళకి సమయం కూడా ఉండదు. కొంతమంది అన్న అన్నీ ఉన్నా కూడా కొంతమందికి అనుకూలం కాదు. చాలా మటుకు నేను చేసిన పూజల్లో నేను పోయిన ప్రతి చోట నాకు తెలిసిన విషయం ఏమంటే, ఒక వయసు అయిపోయిన తర్వాత ఒక తనకి ఒక ఇద్దరు బిడ్లు, ముగ్గురు బిడ్లు, ఒక ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు ఉంటారు. అటువంటి పరిస్థితిలో వాళ్ళకి ఏం జరుగుతుందంటే వాళ్ళని పెంచుతారు, పెద్ద చేస్తారు, చదివిస్తారు, ఉద్యోగాలు చేపిస్తారు, ఆ తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు, తర్వాత వాళ్ళకి మనముళ్ళకి కూడా వాళ్ళ చేతైనంత ఏమేం కావాలో అంతటి వరకు వాళ్ళు ప్రయత్నం చేసి వాళ్ళు మంచి చెడ్డలు ప్రతి ఒక్కటి చూసేది జరుగుతుంది ఏజ్ అయిపోయిండే వాళ్ళకి. ఇదంతా అయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆఖరి పరిస్థితిలో కొడుకు ఇంట్లో నుంచి గెంటేయడం, కూతురు మాట్లాడకుండా పోవడం, వాళ్ళ వ్యాధులు కానీ, వాళ్ళకున్న సమస్యలు కానీ, వాళ్ళకున్నటువంటి దుఃఖాలు కానీ ఇతర మనుషులకి చెప్పుకునే కూడా వాళ్ళకి అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉండవు, నీకేం పని, నువ్వు ఇంట్లో ఉండాలా, ఏం పెడితే అది తినాలా అని కొంతమంది, నువ్వు ఏమి తినొద్దు అని కొంతమంది, కొన్ని రకాలుగా జరుగుతుంటాయి. నా ముందు జరిగిన కొన్ని విషయాల్ని మీకు ఆదర్శంగా చెప్పి నలుగురికి మీ భవిష్యత్ అంటే ఏమి, మీ పరిస్థితి అంటే ఏమి, ఏదో మీలో కొన్ని మార్పులు తీసుకురావాలా అనే దానికోసం, మీరు మేల్కోవాలా అనే దానికోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కటి ఉదాహరణకి నేను ఏ విషయాన్ని కూడా దయచేసి తీసుకోను, ఒక ఇంట్రెస్ట్గా తీసుకుంటాను. కళ్ళు కళ్ళ ముందర జరిగిన విధే విధానాన్ని మాత్రమే నేను ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఏది కూడా సొంతంగా ఏదో ఒకటి వచ్చేసి ఏదో ఒకటి మాట్లాడేసి నలుగురికి ఏదో ఒకటి చెప్పాలనేటువంటి ఉద్దేశం నా దగ్గర ఎక్కడా ఉండదు. ఏమంటే ఒకరికి జరిగిన పరిస్థితి ఇంకొకరికి జరగకూడదు అనే దానికోసమే ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ముఖ్యం ముఖ్యమైన విషయం ఏమంటే, మొన్న ఒకరోజు బజారుకు వెళ్ళడం జరిగింది. నేను బజారుకు వెళ్తుంటే ఒక రెండు మూడు సార్లు ఒక ముసలాయన్ని, ఆ ఆటోలు పోతుంటాయి, టూ వీలర్లు పోతుంటాయి, ఆటోనైతే ఆపడతాను, టూ వీలర్లు మాత్రం ఆపుతానే ఉంటాడు. ఏంది ఈయన ఇట్లా ఎప్పుడు పోతా అంటాడు, ఇంటి దగ్గర ఉండొచ్చు కదా అని నేను రెండు మూడు సార్లు అనుకొని వెళ్ళిపోయినా. ఒకసారి బండి ఆపిన, ఏమి అంటే అక్కడి వరకు ఇడి నాన్న నన్ని అన్నాడు. ఎందుకు ఏమిటికి పోతావంటే ఏదో పని ఉంది అన్నాడు. సరే ఒకరోజు వదిలినాను, అక్కడ బజార్లో పోయేసి వదిలేసినాను. తర్వాత నా పని కొద్దీ నేను వెళ్ళిపోయినాను. తర్వాత ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఇంకొకసారి కూడా బండి ఆపాడు. ఏంది ఇప్పుడు ఎప్పుడు ఈయన ఒక చోటు ఉండొచ్చు కదా అని నేను బేజారు చేసుకొని కూడా ఎక్కించుకొని వచ్చి వదిలేసినాను. ఇట్లా టూ టైమ్స్ జరిగింది. మూడోసారి ఇలాగే పోతుంటే అతను ఎక్కడ పోతావు నువ్వు అని నేను అడిగిన. ఎక్కడ పోతావంటే నా పరిస్థితి చాలా బాలే బాగలేదప్పా ఇట్లుంది అంటే, ఏం జరిగింది పెద్ద ఏమి అంటే వస్తా వస్తానే చెప్పినాడు. ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులకి రెండు ఇండ్లు కట్టించినాడు. మెయిన్ రోడ్లోనే ఇండ్లు ఉన్నాయి. ఆ ప్లేస్ ఎక్కడా ఏమి అనేది అవసరం లేదు. తనకి ఇద్దరు ముగ్గురు కూతుర్లు కొడుకులు ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా ఇద్దరు కొడుకులకు మాత్రం తను రెండు ఇండ్లు కట్టించినాడు. వాళ్ళు మంచి వాల్యుబుల్ ఇంట్లో ఉన్నారు, వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. కాకుండా పోతే అంత ఉండే వ్యక్తికి ఏం చేసినాడంటే, ఆయన చేసిన తప్పేమంటే ప్రతి ఒక్కటి ఇల్లు ఆపాలా భూమి ఆపాలా అనే దానికోసం ఆయన అది ఆపినాడు. ఏది ఏ విధి పోగొట్టలేదనమాట. ఆ పోగొట్టుకుంటే దానికి కారణం ఏమంటే ఆయన దగ్గర ఏది ఒక్క రూపాయి కూడా ఆయన చేతిలో డబ్బులు లేకపోవడం. అదే ఆయన ఆ రోజు అమ్ముకొనేసి నా బ్యాంక్ నా అకౌంట్లో ఇంత డబ్బులు పెట్టుకొని నేను ఇది చేసుకున్నాను, తర్వాత మిగిలింది పిల్లలకు పంచుదామని అనుకుంటే వాళ్ళు సమానంగా కష్ట బతికేది కొద్ది కష్టం ఉండేది. అది చూసిన తర్వాత ఆయన ఆయన చెప్పిన విషయాన్ని నేనంతా వింటే నాకైతే ఇట్లుంటుందా మనుషుల పరిస్థితి, ఇంత ఘోరంగా చూస్తారా తండ్రి అనే అతన్ని అని కొద్దిగా బాధ అయింది. ఆయన ఆయన చెప్పిన ప్రతి విషయము విని తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుంది. విషయం ఏమంటే, ఎక్కడ పోతావు నువ్వు ఇట్లా ప్రతిరోజు అంటే, ఏం చేయాలి నాన్న, నాకు ఇంట్లో నా అనే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళకి నేను ఆస్తులు నిలబెట్టినాను, ఇండ్లు నిలబెట్టినాను, అన్నీ చేసినాను, నా జీవితం అంతా వాళ్ళకి వాళ్ళు వాళ్ళ మంచి చెడుల కోసమే నేను ప్రతి ఒక్కటి ప్రయత్నం చేశాను, వాళ్ళు బాగుండాలనే దానికోసం నేను చేసినాను. కాకుండా పోతే ఈరోజు నా పరిస్థితి ఏమైపోయిందంటే ఇంట్లో భోజనం లేదు, ఒక కాఫీ లేదు, ఏమీ లేదు, నన్ను పట్టించుకోరు. దానికోసం ప్రొద్దున బయలుదేరుతాను, సాయంకాలం ఇంటికి వస్తాను, పండుకొనే మాత్రమే నేను ఇంటికి వస్తాను, ఇంక వేరే వాళ్ళ నుంచి నేను నేను ఆశిస్తాను లేదు అన్నాడు. ఎందుకు ఏమి అని నేను అడిగితే ఆయన ఏమన్నాడంటే, పాపం ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఉంటే బాగుండేది, ఎక్కడన్నా బయటికి పోయి నేను అడుగు అడుక్కొని తింటానన్నా ఆయన అంటాడు. చూడండి పరిస్థితి మనిషిది. అంత అన్నీ నిలబెట్టి వాళ్ళని పెంచి పెద్ద చేసి అన్నీ చేసి ఆయన ఇక్కడ అడుక్కొని తింటే అందరికీ తెలిసిపోతుందని వేరే చోట పోయి అడుక్కొని తింటానని నేను అని చెప్పడం జరిగింది ఆ ముసలాయన. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడాల. అంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా నీకేమి అని చెప్తే, ఇద్దరు కొడుకులు ఉన్నారు, నా ముందర వాళ్ళ భార్య కాలు మీద కాలేసుకొని కాలు ఊపుతా ఉంటుంది ఇలాగా. నా పరిస్థితి ఎంత ఘోరమైపోయిందంటే ఒక్కరు కూడా కనీసం నీతి నిజాయితీ లేదు నాన్న, నేను ఏమిటికి ఉన్నానో కూడా నాకు అర్థమవుతా లేదు, కాకుంటే ఊపిరి పోక ఈ బాధలు పడతాన్నాను, నీ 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 మాత్రం మాట్లాడే ఒక కొడుకుంటే బాగున్నేమో అని అనిపించింది. అంటే పెద్దాయన మనకి ఎంత ప్రాప్తమో అంతే, దాని గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, ఉన్న నాళ్ళు ఉంటాము, ఉన్నా లేకోకున్నా కూడా ఉండే దాంట్లో తృప్తిగా ఉండాలా, జరిగే జరిగిపోతుంది. కాకుండా పోతే మీరు చేయాల్సిన పని ప్రతి ముసలోళ్ళు చేయాల్సిన పని ప్రతి ఒక్కరికి దయచేసి అర్థం చేసుకోండి. భూములు ఆపుతారు, ఇండ్లు ఆపుతారు, అటు వరకు అది మీ ఇష్టం. కాకుండా పోతే ఇంకొక చోట నేను మొన్న బాగేపల్లి పోయినప్పుడు జతలో ఒక పెద్ద ఆయన ఒక ఆయన భోజనం చేసి టిఫిన్ చేస్తా అన్నాడు. ఏం పెద్ద ఆయన ఇట్లుంది ముసలోళ్ళ పరిస్థితి ఏమి అంటే, చూడు నాన్న నాకు తెలిసినంత వరకు ఎంత డబ్బులు ఎంత ఆస్తులన్నా పెట్టు, ఎన్ని ఇండ్లన్నా పెట్టు, ఏమన్నా చెయ్యి, ఆ ఇండ్లు ఆస్తులు మాకు తెలియకోకుండా వాళ్ళు అమ్మలేరు, మా సంతకం కావాలి కాబట్టి మాతో సంతకం పెట్టించే వాళ్ళు అమ్ముతారు అనే ఒక ఆలోచనతో నిన్ను పట్టించుకున్నా భయం లేదు, నిన్ను పట్టించుకోకున్నా భయం లేదు, సంతకం పెట్టేటప్పుడు మాత్రమే కదా అవసరము అనే దానికోసం అప్పుడు వా వాడుకుంటారు అనేసి చాలా మంది చెప్ప మరి ఎట్లు చేస్తారు మీ పరిస్థితి ఏమి అంటే, నాకు తెలిసిన విధానం ఒకటే ఒకటే నీకు ఎన్ని ఆస్తులన్నా ఉన్ని ఏమన్నా ఉన్ని నువ్వు ఆస్తులు వాళ్ళ ముందర అమ్మలేవు. ఒకవేళ నువ్వు అమ్మాలంటే వాళ్ళు అమ్మేటప్పుడు అది అడ్డం చే అడ్డము బడ్డము చేసి కొంచెం గందరగోళం చేస్తారు. దానికోసం అదే నీ దగ్గర ఇవి ఏమీ లేకోకుండా నాలుగు కాసులు పెట్టుకొని ఉన్నావంటే ఖచ్చితంగా నీ కోసం వాళ్ళు చూస్తారు. నిన్ను ఆ ఏదో ఒక హాస్పిటల్కి చేరిపోయేలా, ఇంకోటి చేపియాల, ఇంకోటి చేపియాలంటే ఒక డబ్బులు మాత్రమే తన దగ్గర ఉంది కాబట్టి ఆ డబ్బు కోసం ఆస్తి అయినా కూడా నిన్ను చూస్తారు. ఆ డబ్బులు అనేది లేదంటే ఆస్తులు పెట్టుకున్నావు, ఇండ్లు పెట్టుకున్నావు అంటే ఏ రోజు ఒక రోజు ఒక సంతకం పెట్టించుకుంటే వాటికి అయిపోతుంది. ఏమో ఒకటి చేసి ఒక సంతకం పెట్టించుకుంటే మా నాన్న ఆస్తి నాకు వస్తుంది, మా అమ్మ ఆస్తి నాకు వస్తుంది, ఈ క్యాలిక్యులేషన్లు వేసుకుంటారు. అది కాదు తప్పు. మనం చేయాల్సింది కరె కరెక్ట్ చేయాల్సిన పని ఏమంటే నాలుగు కాసులు చేతిలో పట్టుకుంటే మనతో ఎవరు కూడా ఏం చేయలేరు. ఇది నాకు తెలిసిన విషయం అని ఒక పెద్ద ఆయన చెప్పినాడు. అది వాస్తవం. నువ్వు ఎప్పుడు ఎంత సంపాదిస్తావో ఏం చేస్తావో కానీ ప్రతి ఒక్కరూ దయచేసి ఏజ్ అయిపోతా అన్నప్పుడు కానీ మీ పరిస్థితులు బట్టి మీకు అప్పుడే తెలుస్తుంది. ఒక అవగాహనగా మీ అందరికీ నేనేం చెప్తానంటే దయచేసి అంతో ఇంతో డబ్బులు ఒక బ్యాంకులో పెట్టుకొని మీ డబ్బులు మీరు తీసుకొని మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టుకొని మీ ఆరోగ్యం కోసం కానీ మీ మీ మంచి చెడులకు అన్నిటికీ కూడా ఆ డబ్బుని మాత్రమే దయచేసి వాడుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఆస్తులు ఉన్నాయిలే నన్ను ఆస్తులు కాపాడుతాయంటే నీ ఆస్తులు ఎప్పుడు కాపాడవు. ఎందుకంటే నీకేదన్నా బాగలేదంటే నువ్వు ఆస్తులు అమ్ముకొని హాస్పిటల్లో చూపించుకునే పరిస్థితి రాదు. ఎందుకంటే మేమేమిటికి అమ్ముతాము, మా నాయన ఏమిటికి అమ్మిస్తాము, మా తాత ఏమిటికి అమ్మిస్తాము అనేటువంటి పరిస్థితి పిల్లలు ఆలోచిస్తారు. మా నాన్న ఇంత సంపాదించినాడు, మా తాత ఇంత సంపాదించినాడు, మేము సంతకం పెట్టకపోతే ఎట్లా అమ్ముతాడు అనే ఒక్క మాటను తీసుకొనేసి ఇచ్చేస్తారు. కాబట్టి ఒకవేళ నువ్వు అమ్మాలన్నా నీ మనసు కూడా ఒప్పుదు, ఒకవేళ అమ్మాలన్నా కూడా తనకు కూడా ఇష్టం ఉండదు. దానికోసము నాకు తెలిసినంత వరకు అంతో ఇంతో డబ్బులు మీరు అకౌంట్లో పెట్టుకోండి. అకౌంట్లోనే అని కాదు, మీరు ఎక్కడన్నా మీ డబ్బులు అంతో ఇంతో పెట్టుకోండి. మీ ఆరోగ్యం బాగాలేనప్పుడు కానీ మీ పరిస్థితులు బాగాలేనప్పుడు కానీ మీకు అదే మీకు తోడైతుంది. ఆ డబ్బు కోసమే మిమ్మల్ని పిల్లలు చూస్తారు. ఆ డబ్బు లేకోకుండా మీరు ఆస్తుల పైన పెట్టినారంటే మీకు ఆఖరికి ఒక పిడికుడు అన్నం దొరికేది కూడా చాలా కష్టమవుతుంది. మీ ఆరోగ్యానికి ఒక హాస్పిటల్కి పోవాలన్నా చూపించుకోవాలన్నా ఆఖరికి మిమ్మల్ని ఎవరైనా చూడాలన్నా కూడా డబ్బు ఉంటే ఆశ ఆశిస్తారే తప్ప ఆస్తులు ఉంటే ఎవరు ఆశించరు. ఎందుకంటే ఆ ఆస్తులు ఎక్కడికి పోవు, మా భాగం మాకు వస్తాయనే ఒక నమ్మకం వాళ్ళకు ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు మేల్కోండి. ఏజ్ అయ్యిండే వాళ్ళు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. నువ్వు నేను పోయిన నేను పోయినటువంటి పూజల్లో నేను చూసిన విధానం బట్టి ఏమంటే నేను ఒక ఒక నూరు నూరు ప్రోగ్రాములు చేసినానంటే ఏజ్ అయిపోయిండే వాళ్ళవి వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయంటే కొన్ని కోట్లు కాస్తి ఉన్నా ఏమీ లేకపోయినా కూడా వాళ్ళని సరిగా చూసే వాళ్ళని నూరులో పది మంది చూసేవాళ్ళు చాలా మ చాలా మందిని నేను చూశాను. మిగిలిన తొంభై తొమ్మిది మంది తల్లిదండ్రుల్ని పెద్దగా చూడటం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఆ తల్లిదండ్రులు మీరందరూ మేలుకోండి.
చిన్న వయసు అయినా కూడా ముందు భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. ఒక పిల్ల ఒక పాపకు పెళ్లి చేసి పంపించినాం, ఒక కొడుకు పెళ్లి చేసి పంపించినాం, వాళ్ళకి ఒక ఉద్యోగం ఇప్పించినాం, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయింది అనే అనేది ఎంత ముఖ్యమో, నీ లైఫ్లో కూడా నీకేమన్నా ఇబ్బంది వస్తే నీ జీవితం గురించి నువ్వు ఆలోచన చేసేది కూడా అంతే ముఖ్యమో. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు నిద్రపోవద్దండి. దయచేసి మీ భవిష్యత్తుకు మీ సేఫ్టీకి అంతో ఇంతో నాలుగు కాసులు పెట్టుకోండి. తర్వాత ఆస్తులు చేయండి. ఆస్తులు చేసిన తర్వాత మీ బిడ్డలకు మీరు ఎట్లన్నా పంచుకోండి, బాగుంది. కానీ డబ్బునైతే మాత్రం మీ సేఫ్టీగా మీరు పెట్టుకోండి. అది ఎంత ఏమి అనేది నేను దయచేసి చెప్పను. మీ అవసరం బట్టి మీ పరిస్థితులు బట్టి అది ఉంటుంది. మీ దగ్గర ఉన్న డబ్బులు నాలుగు కాసులు మాత్రం మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ నాలుగు కాసుల కోసమే మిమ్మల్ని మీ బిడ్డలు చూస్తారు. ఆ నాలుగు కాసుల కోసమే మిమ్మల్ని హాస్పిటల్కి పిలుచుకోబోతారు. ఆ నాలుగు కాసుల కోసమే మీకు మూడు పూట్ల భోజనం పెడతారు. ఆ నాలుగు కాసుల కోసమే మీకు ఏ ఏ సేవ అయినా చేస్తారు. ఆస్తి ఉందంటే మాత్రం మీకు ఎవరు సేవలు దయచేసి చెయ్యరు. ఎందుకంటే అది మాకే వస్తుంది అనే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. దాని నుంచి ఆస్తులు పాస్తీలు కాదు మీకు ఇంపార్టెంట్, నాలుగు కాసులు మీకు ఇంపార్టెంట్. మీరు మీకు ఎవరు వదిలేసినా, కొడుకులు వదిలేసినా, కూతుర్లు వదిలేసినా, మనుమళ్ళు వదిలేసినా, వాళ్ళు వదిలేసినా, వీళ్ళు వదిలేసినా నాలుగు కాసులు అనేవి ఉన్నాయంటే మీకు ఎవరన్నా చూస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటి నుంచి నేను చెప్పేది కొద్దిగా ఆలోచన చేయండి. నేను ఎవరు చెడిపోవాలా అని, ఎవరు బాగుపడాలా అని కాదు, ప్రతి ఒక్కరూ బాగుండాలనేదే నా ఆలోచన విధానం. అంతా అయిపోయిన తర్వాత ఉత్తి చేతులు చూసుకుంటే ఏముండదు. ఆ చేతిలో ఏదో నాలుగు కొంచెం ప్రయోజనం ఉన్నప్పుడే ఆ చేతుల్ని ఉపయోగించుకోండి. మీ త మీ మైండ్ని కొద్దిగా ఆలోచన చేసుకోండి. జీవితాంతం ఏదో జరిగేది జరిగిపోయింది. ఈ రోజు నుంచి కనీసం మన వరకు మనం అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసి ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకోండి. మీ భవిష్యత్తుకు మీరు ముందు జాగ్రత్తలు తీసుకోండి. మీరు బాగుంటారు. లేకుండా పోతే ఒకరిపైన ఆధారపడతారు. ఆస్తులు ఉంటే మాత్రం మీరు ఒకరిపైన ఆధారపడాల్సిందే. అదే నాలుగు కాసులు ఉంటే మీరు ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. మీ పైన మీ పిల్లలు, మీ మనుముళ్ళు, మీ మనుమరాళ్ళు, మీ అన్నదమ్ముళ్ళు ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరూ మీ పైనే ఆధారపడతారు. ఎందుకంటే అంత డబ్బులు ఉంది, ఆ డబ్బు కోసమైనా తనని చూడాలనే ఒక ఆలోచన ఉంటుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. అందరూ బాగుండండి. ఇటువంటి విషయాల్ని తెలుసుకోండి. Andhra Dasappa, నా పేరు Nagaraj. Eight seven one double two one zero four one four. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు బాగుండండి. ఆ మహానుభావుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు దయచేసి ఇవన్నీ పాటించుకోండి, అర్థం చేసుకోండి. మీ భవిష్యత్తు గురించే ఇవంతా. ఎందుకంటే నేను ఈరోజు ఉంటాను, రేపు వెళ్ళిపోతాను, అది తెలియదు. కాకుండా పోతే నలుగురికి తెలియాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి నా ముందర జరిగినటువంటి విషయాలు అది ఉదాహరణకు తీసుకొని మాత్రమే నేను చేయాల్సి వస్తుంది. సొంతంగా ఆలోచించి ఏది చెప్పేది జరగదు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, బాగుండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేష్ అఖిలాండ కోటి బ్రహ్మాండానికి అన్ని చల్ల కాపాడతండి. గోవింద గోవింద గోవింద.